Hi అండి, ఈరోజు రెసిపీ రాగి పిండితో bun dosa. చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళు వేసిన తర్వాత కొంచెం వాటర్ని వేసుకొని రెండు మూడు సార్లు మినపగుళ్ళు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని ఈ మినపగుళ్ళని ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. త్రీ అవర్స్ తర్వాత ఈ నానబెట్టుకున్న మినపగుళ్ళని మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. పిండిని మనం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కప్పు మినపగుళ్ళకి అదే కప్పుతో ఒక కప్పు రాగిపిండి వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలి. రాగి పిండి, ఉప్పు, జీలకర్ర అంతా మినప్పిండిలో కలిసే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపిన పిండి మీద ప్లేట్ని పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు పోపు దినుసులు వేసుకొని వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఒక చిన్న కప్పు తురిమిన క్యారెట్ని కూడా వేసుకొని ఈ ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ అంతా లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోండి. చక్కగా ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఆనియన్స్, క్యారెట్ అంతా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇది మొత్తం రాగి పిండిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి అంతా ఫ్రై చేసుకొని ఇందులోకి వేసుకోవడం వల్ల bun dosa టేస్ట్ చాలా బాగుంటుంది. పిండి చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మూడు లేదా నాలుగు గరిటెల పిండిని ప్యాన్లో వేసుకొని పైన ప్లేట్ని పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవడానికి కొంచెం టైం ఎక్కువ పట్టిద్దండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా కాలనివ్వాలి. ఇలా చక్కగా రెండు వైపులా ఈవెన్గా కాలిన తర్వాత పక్కకు తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రాగి పిండితో bun dosa రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.